నమస్తే అండి, welcome back to our channel Journey with Sai all tips. రోజు కూడా అండి మన ఛానల్లో మనం వారాహి అమ్మవారి గురించి తెలుసుకుంటూ ఉన్నాము, ఎన్నో పూజలు పరిహారాలు చేస్తూ ఉన్నాము. అలాగే
ఇంకా ఈరోజు చూడబోయే వీడియో ఏంటి అని అంటే అండి, రోజు కూడా ఉదయం లేవగానే మన అరచేతులను చూసుకుంటూ మనం ఎన్నో రకాల పరిహారాలను మనం చేస్తూ ఉన్నామండి. అలాగే ఈరోజు కూడా ఒక పదాన్ని కనుక మన ఉదయం లేవగానే ఒక 3 సార్లు కనుక అనుకొని చూస్తే అండి, ఇన్ని రోజులు కూడా మనం పడ్డ కష్టానికి ఒక మంచి ప్రతిఫలాన్ని ఒక 3 రోజుల్లోనే మనం చూడగలుగుతాము. ఇంకా ఆ పదము ఏంటి, ఎలా అనుకోవాలి అనేది ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. సాధారణంగానే మనం ఎన్నో రకాల పరిహారాలు అంటే ఏంజల్ నెంబర్స్ కానీ, స్విచ్ వర్డ్స్ కానీ, లా ఆఫ్ అట్రాక్షన్ గురించి మనం తెలుసుకుంటూ ఉన్నాము. అలాగేనండి ఈరోజు చూడబోయేది కూడా ఒక శక్తివంతమైన ఒక మంత్రం లాంటిదండి. ఇంకా ఈ మంత్రాన్ని అనుకోవడానికి మనం ఎలాంటి నియమ నిబంధనలు మనం పాటించాల్సిన అవసరం లేదు. ఉదయం లేవగానే మంచం మీదే మనం కళ్ళకి రెండు చేతుల్ని అద్దుకుంటూ మనం ఎన్నో రకాలుగా దేవుడి మంత్రాలను కానీ, మనకి ఇష్ట దైవాన్ని కానీ, ఎన్నో రకాలుగా నర్పవి అని కానీ, వజ్రఘోషం అని కానీ, మనం ఎన్నో రకాల మంత్రాలు మనం ప్రయత్నిస్తూ ఉన్నాము. ఎందువల్ల ఉదయం లేవగానే మన అరచేతుల్ని చూసుకుంటే కనుక మన అరచేతుల్లోనే ముగ్గురు లక్ష్ములు కూడా నివాసం చేస్తారు అని. అంటే లక్ష్మి, సరస్వతి, పార్వతీ దేవులు ముగ్గురు కూడా తిష్ట వేసుకొని ఉంటారండి. ఫస్ట్ వాళ్ళని కళ్ళు తెరవంగానే వాళ్ళని చూడాలి. చూస్తూ మనం ఏదైతే కోరుకుంటామో అది ఈ ప్రపంచం అనేది మనకి అందిస్తుంది అనేది ఒక మనకి పురాణాల్లో చెప్పబడిన ఒక మంచి విషయం అండి. అందువల్ల అలాంటి అరచేతుల్ని చూసుకుంటూ కనుక ఉదయం లేవగానే మీరు ఎన్ని గంటలకు లేచిన వాళ్ళైనా సరే, అంటే బ్రహ్మముహూర్తంలో లేసేవాళ్ళు చాలామంది ఉంటారు. అలా బ్రహ్మముహూర్తంలో అనుకుంటే మనకి ఇంకా కూడా 5 గంటలకో 4 గంటలకో మెలకు వచ్చినప్పుడు ఈ పదాన్ని కనుక ఒక 3 సార్లు అనుకుంటే అండి, నిజంగా మనకి ఏదైనా సరే కష్టాలు అనేది వస్తూనే ఉన్నాయి. అలాంటి కష్టాలకి తగిన ప్రతిఫలమైనా సరే, కష్టం వచ్చింది కదా, దీని తర్వాత ఒక మంచి విషయం జరిగితే హ్యాపీగా అనిపిస్తుంది. అలాంటి ఒక మంచి విషయాలు మన జీవితంలో జరుగుతున్నాయా? కష్టాలకు తగిన ప్రతిఫలం అనేది మనం అనుభవిస్తూనే ఉన్నాం, కానీ శుభాలనేవి మన జీవితంలో జరగటం లేదు, అంటే విజయాలు అనేవి మన జీవితంలో జరగటం లేదు. అందువల్ల అలాంటి కష్టాల నుంచి బయటపడి ఒక మంచి మంచి విషయాలు అన్నీ ఏ పని చేసినా కూడా ఒక సక్సెస్ అనేది మన జీవితంలో చూడాలి. ఇంకా మనకి ఈ ఓటమి అనేది ఉండకూడదు. ఇన్ని రోజులు కష్టపడ్డాం, ఇహ నుంచైనా సరే ముందుకు వెళ్ళాలి, మంచి స్థాయికి రావాలని అనుకుంటూ ఉంటాం. ఏంట్రా జీవితం ఇది, ఎన్ని రోజులు చూసినా ఇలాగే ఉండిపోతున్నామే, ఎప్పుడు ఇలాగే మన జీవితాంతము కూడా ఉండిపోతామేమో అన్న భయం అనేది అందరికీ వస్తుందండి. అలాంటి భయంలో నుంచి బయటికి రావాలి అని అంటే కనుక మన హార్డ్ వర్క్తో పాటు మనం కొంచెం కొంచెం మంచి మంచి విషయాలు, చిన్న చిన్న పరిహారాలు కూడా మనం చేస్తూ ఉండాలండి. దేవుడి పూజలు పరిహారాలతో పాటు ఇలాంటి చిన్న చిన్న తంత్రాలు, చేస్తే కనుక మన ఎన్నో రకాల ప్రతిఫలాలను మనం పొందవచ్చండి. మనకి ఒక విషయం జరగటం లేదు అని అంటే దేంటి కారణం? చాలామంది అక్క మేము చేసే పరిహారాలు చెప్తున్నారు, అన్నీ చేస్తున్నాను, నాకు మటుకు జరగటం లేదక్క అని అంటే మనం ఏ మాత్రము కూడా వెనకడుగు వేయకూడదండి. అది కూడా ఒక రకమైన మనకి ఒక నెగిటివ్ ఎనర్జీ మనకితో ఉండడం వల్లే మనం చేయలేకపోతూ ఉంటాం. అందుకని భయపడిపోయి ఆగిపోతారేమో అని చెప్పేసి కూడా మనకి నెగిటివ్ శక్తులు మనకి భయపెడుతూ ఉంటాయి. అంతేకాని దానివల్ల ఇంకా జరగకపోతే ఇంక ఇలాగే జరగకుండానే ఉండిపోతుందేమో అని అర్థం కాదండి. అందువల్ల మన ప్రయత్నాలు మనం చేస్తూనే ఉండాలన్నమాట. ఎప్పుడు కూడా అండి ఉదయం లేవగానే మంచి మంచి పనులని మనం చేస్తూ ఉండాలి. ఇంకా ఇలాగ రెండు చేతులు కూడా అరచేతుల్ని చక్కగా రుద్దుకుంటూ రెండు కూడా రబ్ చేయాలండి. రుద్దుకుంటూ కళ్ళకి అద్దుకొని ఆ తర్వాత అరచేతుల్ని ఓపెన్ చేసి తెరచి ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మంత్రాన్ని 3 సార్లు అనుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఆ మంత్రం ఏంటి అని అంటే సకల కార్య జయప్రదే జయ జయ, సకల కార్య జయప్రదే జయ జయ అంటే అండి మనం చేసే పనులన్నీ కూడా జయప్రదం అవ్వాలి అని, విజయవంతం అయ్యేటట్టుగా ఆ దేవతలని అంటే ఆ త్రిమూర్తులు కూడా మన చేతిలో, అంటే ముగ్గురు లక్ష్ములు కూడా మన చేతిలో ఉంటారు కాబట్టి ఆ లక్ష్మీలని, ఆ లక్ష్మీదేవిని అడుగుతూ మనం అనుకునే ఒక విషయం అండి. ఈరోజు బయటికి వెళుతున్న ఈ పని సక్సెస్ అయితే కనుక ఎంత సంతోషంగా తిరిగి వస్తామో అలాంటి ఒక హ్యాపీనెస్తో ఈ మంత్రాన్ని మీరు అనుకుంటూ ఒక 3 సార్ల దగ్గర నుంచి 5 సార్లు, 7 సార్లు, 9 సార్లు మీరు ఎన్నిసార్లు అయితే అనుకోగలుగుతారో అలా అనుకొని చూడండి ఫ్రెండ్స్. నిజంగా మీరు అనుకున్న పని సక్సెస్ అవుతుంది. ఒక డబ్బు మనకి ఎవరికైనా ఇవ్వాలి అని అనుకుంటున్నాము, వాళ్ళ దగ్గర నుంచి రావాలని అనుకుంటున్నాము, ఆ డబ్బు తిరిగి వస్తుంది. ఒక బంగారం అనేది విడిపించాలని అనుకుంటున్నాము, దానికోసం వెళుతున్నాం విడిపించాలని అనుకొని ఆ డబ్బు అనేది అరేంజ్ చేస్తూ ఉన్నాము. అలాంటి ఒక విషయం కానీ, లేదంటే ఒక మంచి ఉద్యోగం కానీ, ఎలాంటి పనులైనా కూడా అండి అన్ని రకాలుగా మనకి విజయాన్ని పొందాలి. ఇన్ని రోజులు పడ్డ కష్టాలు చాలరా దేవుడా, నాకు ఇంకా విజయం మటుకు ఎదురైతే కనుక ఇంకా జీవితంలో మనం పైకి ఒక్కసారి కనుక పైకి రావడం అనేది జరిగిందనుకోండి, మన జీవితం టైం అనేది మారి ఒక అడుగు పైకి వేయగలిగితే ఇంకా కొంచెం కొంచెంగా అలా పైకి వెళ్ళిపోతూనే ఉంటామండి. ఆ గ్రిప్ అనేది దొరికేంత వరకే మనం కష్టపడుతూ ఉంటాం. ఆ తర్వాత ఆటోమేటిక్గా దేవుడి ఆశీస్సులు మనకి ఎప్పుడూ ఉంటూనే ఉంటాయండి. ఇంకా పడ్డవాళ్ళు ఎప్పుడూ కూడా చెడ్డవాళ్ళు కాదు అని అన్నట్టుగా ఏదో కష్టం వచ్చింది ఇంకా వీళ్ళు ఇలాగే ఉండిపోతారని కాదు, వాళ్ళు పడ్డవాళ్ళు ఎలాగైనా మళ్ళీ పైకి లెగుస్తారు, మళ్ళీ జీవితంలో సాధించబోతారు అన్న విషయాన్ని కనుక మనం గ్రహించగలిగితే ఆ ప్రపంచం కూడా మనకి ఎప్పుడు కూడా తోడుగా ఉంటుందండి. ఎప్పుడు కూడా నిరాశపడాల్సిన అవసరం అనేది లేదనమాట. ఈ మంత్రాన్ని ఇప్పుడు నేను చెప్పిన ఈ మంత్రాన్ని మీరు రోజు కూడా 3 సార్లు లెగటంతో ఈ మంత్రాన్ని అనుకొని చూడండి. అన్ని విషయాల్లో కూడా సక్సెస్ జరుగుతుంది. మంచి పాజిటివ్ వైబ్రేషన్ అనేది చూస్తున్నానక్క నేను అని చెప్పి మంచి రిజల్ట్ చెబుతున్నారు చాలామంది. మీరు కూడా ఒకసారి సరదాగా ట్రై చేసి చూడండి. ఇది ఒక పెద్ద పనిలాగా అనుకుంటూ అలా కాకుండా పొద్దున్నే లేవగానే సరదాగా మీరు రోజు అనుకునే మంత్రాలతో పాటు ఈ మంత్రాన్ని కూడా అనుకోండి, ఎంత మంచి రిజల్ట్ ఉంటుందనేది మీకే తెలుస్తుంది. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే.